అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. పూర్వము ప్రతిష్టానపురం అనే ఒక ఊరిలో కౌశికుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన సద్బ్రాహ్మణుల వంశంలో జన్మించినప్పటికీ, వేద విజ్ఞానాలు అన్నీ కూడా తెలుసుకున్నప్పటికీ చెడు సాంగత్యాల వలన అతను వ్యసనాల పాలున పడ్డాడు. తల్లిదండ్రులు చెప్పిన మంచి మాటలు వినకుండా అతను వ్యసనాలను అలవాటు చేసుకుంటూ ఉన్నాడు. తల్లిదండ్రులు పెద్దలు చెప్పిన మాటలను వినకుండా ప్రతిదినము కూడా జూదం, మద్యపానం, వేశ్య సాంగత్యాల్లో మునిగి తేలుతూ ఉండేటటువంటి వాడు. తన వంశగౌరవాన్ని మంటల్లో కలిపేస్తూ తన వ్యసనాలను యథావిధిగా అవలంబిస్తూ ఉన్నాడు. అతనికి ఇన్ని చెడు అలవాట్లు ఉన్న ఒకే ఒక మంచి అలవాటు మాత్రం ఉంది. ఆ విష్ణుమూర్తి యొక్క సంకీర్తనలను ప్రతినిత్యము కూడా చేస్తూ ఉండేటటువంటి వాడు. అతని తల్లిదండ్రులు ఇద్దరు కూడా గొప్ప విష్ణు భక్తులు కావడం వలన వారి ఇల్లు ఎప్పుడూ కూడా హరినామ సంకీర్తనలతో, హరినామ స్మరణలతో మారుమ్రోగుతూ ఉండేది ప్రతినిత్యము కూడా. అందువలన కౌశికుడికి చిన్న వయసు నుండే ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మహామంత్రాన్ని నిరంతరం స్మరణ చేసుకోవడం అలవాటైపోయింది. అందువల్ల అతను ఏ పని చేస్తున్నా సరే, చివరికి జూదం ఆడుతున్నా, మద్యపానం చేస్తున్నా, వేశ్యవాటికలో ఉన్నప్పటికీ కూడా అప్రయత్నంగానే అదొక అలవాటుగా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని తన మనసులో స్మరించడం ఒక అలవాటుగా అయిపోయింది. ఆ మంత్రం ఫలం చేతనే అంత వ్యసనపరుడైనప్పటికీ కూడా ఆ కౌశికుడికి దైవభక్తి పారాయణురాలు సద్గుణవతి అయిన సుమతి అనే ఒక అందాల రాశి అర్ధాంగి అయ్యింది. ఆమె తన పేరుకు తగ్గట్టుగానే సత్ప్రవర్తన, సద్భుక్తితో పతియే ప్రత్యక్ష దైవంగా భావించి అతనిని సేవించుతూ ఉండేది. అయితే కౌశికుడు మాత్రం వివాహం జరిగిన తర్వాత కూడా తన ప్రవర్తనను ఏమాత్రమూ మార్చుకోలేదు. ఇంట్లో చక్కని భార్య ఉన్నా రోజులు తరబడి వేశ్యవాటికలోనే కాలం వెళ్ళబుచ్చుతుంటూ ఉండేవాడు. అయినా కూడా సుమతి అతనిని ఎన్నడూ కూడా పల్లెత్తి ఒక మాట కూడా అనేది కాదు. కోడలు బాధను చూడలేక, కొడుకును దారిలో పెట్టలేక ఎంతో బాధపడుతున్న కౌశికుడి తల్లిదండ్రులు ఇద్దరూ ఒకరోజు కన్నుమూశారు బెంగతో. ఇక మందలించేవారు ఎవరూ లేకపోవడం వలన కౌశికుడు ఆడిందే ఆట పాడిందే పాట అయిపోయింది. అలా అతను ఐశ్వర్యమంతా కూడా ఖాళీ చేశాడు. అప్పుడు వాళ్ళు ఇల్లు స్వాధీనం చేసుకొని ఆ భార్యాభర్తలు ఇద్దరినీ కూడా ఇంట్లో నుండి వెళ్ళగొట్టారు. అలా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయి ఒక ధర్మసత్రంలో ఉంటూ ఉండేవారు. ఇక కౌశికుడు చేసిన పాపాలకు తగ్గట్టుగానే అతనికి భయంకరమైనటువంటి కుష్ఠవ్యాధి వచ్చింది. అది తెలుసుకున్న ఆ సత్రం అధికారులు ఆ దంపతులిద్దరినీ గ్రామ బహిష్కరణ చేశారు. అప్పుడు వారిద్దరూ కూడా ఊరు దగ్గర ఉన్న శ్మశానానికి వెళ్ళారు. అక్కడే సుమతి ఒక చిన్న గుడిసెను నిర్మించి అందులో భర్తను ఉంచి సేవలు చేస్తూ ఉండేది. సూర్యోదయానికంటే కూడా ముందే లేచి కాలకృత్యాలు అన్నీ కూడా ముగించుకొని తర్వాత భర్తకు తనే స్వయంగా స్నానం చేయించి కుష్టుపుల్లకు మందు పూసి అతన్ని ఇంటి ముందు ఉన్న అరుగు మీద కూర్చోబెట్టి తాను మాత్రం తెలిసిన వాళ్ళ ఇళ్లకు వెళ్ళి కులభంగం, వ్రతభంగం కాని పనులను చేస్తూ డబ్బును సంపాదిస్తూ ఉండేది. సుమతి ఔదార్యాన్ని, మంచితనాన్ని గమనించిన కొంతమంది ఆహార పదార్థాలను, తినుబండాలను కూడా ఇచ్చేవారు. వాటిని తీసుకొని ఆమె భర్తకు పెట్టేది. ఆమె ప్రతి పతిభక్తికి చూసిన దేవతలు సైతం ఆశ్చర్యపోయారు. అయితే కౌశికుడు మాత్రం ఆమెను నానా మాటలు అంటూ ఉండేవాడు. తన వలన సుమతి జీవితం నాశనం అయిపోయిందని, తను ఎలాగో ఒకలాగా వేరుపడి దూరంగా వెళ్ళిపోయేలా చేస్తే కనీసం ఆమె అయినా సుఖపడుతుంది అనే ఆలోచనతో రోజు కూడా సూటిపోటి మాటలతో ఆమెను వేధిస్తూ, ఈ కుష్టివాడి పాలిట పడ్డందుకు తిట్టుకుంటున్నావా? నీకు అంత ఇబ్బందిగా ఉంటే నీ దారి నువ్వు చూసుకో, నేను భయపడను. దిక్కులేని వారికి ఆ దేవుడే దిక్కు, నాకు ఆ నారాయణుడే దిక్కు, నువ్వు పోతే పో అని కసురుకుంటూ తిడుతూ ఉండేవాడు. భర్త యొక్క ఆంతర్యాన్ని గ్రహించిన సుమతి ఒక నవ్వు నవ్వి, అవును, దిక్కులేని వారికి ఆ శ్రీమన్నారాయణుడే దిక్కు, ఆ భగవంతుడే మీ సేవకు నన్ను వియోగించాడు అని అంది. ఆ మాటలతో కౌశికుడికి ఏం చేయాలో అర్థం కాక, నారాయణ, నువ్వైనా నన్ను కరుణించలేవా అని అర్థించాడు, బాధపడ్డాడు. ఇక ఎట్టకేలకు ఆ నారాయణుడి మనసు కరిగింది. అదే రోజు రాత్రి రాజభవనంలో దొంగలు పడి అనేక ధన కనక వస్తు సంపదలను మూటకట్టుకొని వెళ్తూ ఉండగా వారిని రాజభటులు గమనించి వారిని వెంబడించారు. అప్పుడు ఆ దొంగలు రాజభటులు వెంబడించడం చూసి చాలా గాబరా పడిపోయారు. ఊరు బయట ఉన్న మాండవ్య మహాముని ఆశ్రమానికి చేరుకుని ఆ దొంగలించిన ధనాన్ని ఆశ్రమంలో పెట్టి వారు కూడా అక్కడే దాక్కున్నారు. ఇదంతా కూడా ఆశ్రమ వాకిట్లో ఉన్న ధ్యానం చేస్తూ ఉన్న మాండవ్య మహర్షి గమనిస్తూ ఉన్న అతను మౌనవ్రతంలో ఉండడం వల్ల అతను వాళ్ళని ఏమీ అనలేదు. ఆ తరువాత రాజభటులు వచ్చి ఆశ్రమంలో ఉన్న దొంగలను, వారు అపహరించిన ధనాన్ని పట్టుకున్నారు.
ఆ రాజభటులు ఆ మునికి కూడా దొంగతనంతో సంబంధం ఉంటుంది అని అనుకొని అతన్ని కూడా దొంగలతో పాటు మహారాజు ముందు ప్రవేశపెట్టారు. అంతకు ముందు ఎప్పుడూ కూడా మహారాజు ఆ మాండవ్యముని చూడలేదు. మాండవ్యముని మౌనవ్రత దీక్షను పాటిస్తూ ఉండడం వల్ల నోరు విప్పి తాను నిర్దోషిని అని చెప్పలేకపోయాడు. అందుచేత ఆ మహారాజు ఆగ్రహించి ఆ మునికి కొరత శిక్ష వేయాలని ఆజ్ఞాపించాడు. ఆ శిక్ష అంటే ఒక శూలాన్ని తీసుకొని దాని పదునైన భాగాన్ని పైకి ఉంచి దాని పిడి భాగాన్ని భూమిలోకి పాతి ఉంచి దానిపైన తప్పు చేసిన వారిని కూర్చోబెడతారు. మునిని కూడా దొంగలతో పాటు ఆ శిక్షను విధించారు. ఆ రాత్రి గడిచింది. తెల్లవారింది. అక్కడ సుమతి యథాప్రకారంగా భర్తకు స్నానం చేయించి ఇంటి బయట అరుగు మీద కూర్చోబెట్టి ఇంటి పనులు చేయటానికి తాను వెళ్ళిపోయింది. అరుగు మీద కూర్చున్న కౌశికుడు తన భార్య జీవితాన్ని ఎలాగైనా బాగు చేయాలని ఆలోచిస్తూ ఉండగా తన గుడిసె ముందు నుంచి ఒక పల్లకి వెళ్తూ ఉండగా ఆ పల్లకీలో కూర్చున్న ఒక అందగత్తె అతని కంట పడింది. ఆ అందగత్తె ఒక వేశ్య అని అతనికి తెలిసింది. అంతే, సుమతిని ఉద్ధరించడానికి ఒక పథకాన్ని రచించసాగాడు. ఆ మధ్యాహ్నం వేళ సుమతి భోజనం తినిపించబోతే నాకు వద్దు అన్నాడు. సుమతి ఎంతో బతిమలాడింది. అయినా కౌశికుడు తినలేదు. చివరకు ఎందుకు తినడం లేదని అడుగగా తన మనసులోని మాటను బయటపెడుతూ, నేను పొద్దున్న మన గుడిసె ముందు నుండి ఒక వేశ్య వెళ్ళడం చూశాను. ఆ వేశ్య నా మనసును అపహరించింది. ఈ రాత్రికి నాకు ఆమె సాంగత్యం లభించకపోతే రేపు ఉదయం నేనిక బ్రతికి ఉండను అనేశాడు. అదే సమయంలో అంతరిక్షంలో సంచరిస్తున్న తదాస్తు దేవతలు తదాస్తు తదాస్తు అంటూ ముందుకు సాగుతున్నారు. తన కోరిక విన్న సుమతి తనను చేదరించుకొని తనతో తెగదెంపులు చేసుకుని వెళ్ళిపోయి కొత్త జీవితం ప్రారంభిస్తుందని అనుకున్నాడు కౌశికుడు. కానీ భర్త ఇన్ని మాటలు మాట్లాడినా కూడా సుమతి ఏమాత్రం బాధపడలేదు. భర్త కోరికలు తీర్చడం తన ధర్మంగా భావించి బాగా చీకటి పడ్డాక కౌశికుడికి బాగా ముస్తాబు చేసి ఒక తట్టలో అతనిని కూర్చొనబెట్టి తట్టను నెత్తిన పెట్టుకొని వేశ్యగృహానికి బయలుదేరింది. తన భార్య పతిభక్తిని చూసి కౌశికుడు మతిపోయినట్టు అయింది. ఇప్పుడు కూడా నా మీద రోత పుట్టడం లేదా? భర్తని వేశ్యగృహానికి తీసుకువెళ్ళే నీ మానమర్యాదలు మంటగలిసిపోవా? నువ్వు నిజంగా నా కోసం వేశ్యావాటికకు వస్తున్నావా? లేదా అక్కడ కంటికి అందంగా ఎవరైనా కనపడితే వాడితో కులకడానికి ఈ విధంగా వంక పెట్టుకొని వస్తున్నావా అని దూషించాడు. అయినా కూడా సుమతి ఏమీ కూడా మాట్లాడలేదు. ఆ మాటలన్నీ తనని కాదు అన్నట్లుగా మౌనంగా నడుస్తూనే ఉంది. భార్య యొక్క దృఢ సంకల్పం, పతి సేవా నిరతి చూసి ఆమెను ఉద్ధరించలేకపోతున్నాను అని కౌశికుడు చాలా బాధపడ్డాడు. అప్పుడు కౌశికుడు, నీకు చెవుడా? చెప్పిన మాటలు నీకు తలకి ఎక్కడం లేదా? ఎంత పొగరే నీకు అంటూ చీకట్లో కాలును జాడించాడు. ఆ చీకట్లో అతడి కాలు అదే దారిలో శూల శిక్షను అనుభవిస్తున్న మహాముని కాలు మహామునికి తగులుతుంది. ఆ కుదుపుకు శూలంపై ఉన్న మహామునికి చాలా కోపం కలుగుతుంది. ఆ బాధతో పుట్టిన ఆగ్రహంతో అతడి మౌనవ్రతం భగ్నమైపోయింది. అప్పుడు వెంటనే ఆ మహాముని, ఎవడి కాలు నా తలను తన్నిందో వాడి తల సూర్యోదయంతో పాటు వెయ్యి ముక్కలు అవ్వుగాక అంటూ ఘోరమైన శాపాన్ని ఇచ్చాడు ఆ మహాముని. అప్పటికే విషయం మొత్తం గ్రహించిన సుమతి ఏమాత్రము భయపడకుండా అసలు సూర్యోదయమే కాకుండా ఉండుగాక అని ప్రతివ్రతగా శపించింది. అంతే, ఆ మహాప్రతివ్రత శాపవాక్కు దావాగ్ని వలె త్రిలోకాలకు తాకింది. సూర్యోదయం ఆగిపోయింది. ముల్లోకాలు గాఢాంధకారం అములు అలుముకుంది. పద్నాలుగు భువనాలు భయంతో కంపించిపోయాయి. సుమ సతీ సుమతి పాతివ్రత్యం అందరికీ తెలిసి వచ్చింది. ఇంద్రాది దేవతలు దివి నుండి భువికి దిగివచ్చారు. త్రిలోకాల్లో అల్లకల్లోలం అలుముకుంది. శాపాన్ని విరమించుకొని అందరినీ కాపాడమని దేవతలందరూ కూడా సుమతిని ప్రార్థించారు. మీరు ఆ మహాముని శాపాన్ని విరమించండి, అప్పుడు నేను నా శాపాన్ని ఉపసంహరించుకుంటాను అని అంది సుమతి. అప్పుడు ఇంద్రుడు చేతులను జోడించి, మహామునుల యొక్క శాపాన్ని నివారించే శక్తి ఆ నారాయణుడికి కూడా లేదు తల్లి. ఎంతటి వారైనా అనుభవించక తప్పదు. ఇక నీవే మమ్మల్ని కనికరించాలి అని వేడుకున్నాడు. సుమతి అస్సలు ఒప్పుకోలేదు. తన భర్త ప్రాణాలు కాపాడలేని ఈ లోకాలు, లోకులు ఏమైనా తనకు అనవసరమని అంది. ఇక ఇంద్రాది దేవతలు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి ఈ ఉపద్రవాన్ని ఎలాగైనా కూడా నివారించే ఉపాయం చెప్పమని అన్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు, పతివ్రత శాపం నుంచి తప్పించే శక్తి ప్రతివ్రతలకే ఉంది. మీరు వెళ్ళి మహాప్రతివ్రత అనసూయను శరణుగోరండి అని బ్రహ్మ చెప్పాడు. అప్పుడు ఇంద్రాది దేవతలు అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకొని అనసూయను శరణు వేడారు. అప్పుడు అనసూయ వారికి అభయమిచ్చి వెంటనే బయలుదేరి సుమతి వద్దకు చేరుకుంది. అమ్మా సుమతి, నీ పరిస్థితి నాకు అంతా కూడా అర్థమైంది తల్లి. కానీ సూర్యాగమనం నిలిచిపోవడంతో లోకాలన్నీ భీతిల్లిపోతున్నాయి. అమ్మాయి, నీకు నేనున్నాను. నన్ను నమ్మి నీ శాపాన్ని ఉపసంహరించుకో. లోకానికి శాంతి ప్రసాదించు అని హితవు పలికింది అనసూయ. అప్పుడు సుమతి ఆమె పాదాలకు నమస్కరించి, అమ్మా, నువ్వు నాకు తల్లిలాంటి దానివి. నా సౌభాగ్యాన్ని నిలబెట్టగల సమర్థురాలవు. నేను నీ ఆజ్ఞను శిరసావహించే నా శాపాన్ని ఉపసంహరించుకుంటున్నాను. తక్షణమే సూర్యాగమనం ప్రారంభమవుగాక అని పలికింది. మరుక్షణమే సూర్యరథం కదిలే సూర్యోదయం అయింది. ముల్లోకాల్లో వెలుగురేఖలు వ్యాపించి అంధకారం అంతా కూడా తొలగిపోయింది. అదే క్షణంలో ఆ మహాముని పలికినట్టుగానే కౌశికుడి శిరస్సు వెయ్యి ముక్కలు అయింది. అతను నారాయణ నామస్మరణ చేస్తూ మరణించాడు. ఆ మరణించిన క్షణమే త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యారు. ఆ బ్రహ్మ ఆ ఇద్దరు తల్లులను ప్రస్తావిస్తూ, మీ వల్ల లోకానికి శాంతి చేకూరింది. తల్లి అనసూయ, నీ మాటలను నెరవేరుస్తూ కౌశికుడికి ప్రాణదానం చేస్తున్నాను అని అన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, కౌశికుడు నా భక్తుడు, నిరంతరం నారాయణ నామస్మరణ ప్రియుడు. పూర్వజన్మ సంస్కార ఫలం వల్ల అతడికి కుష్ఠవ్యాధి వచ్చింది. అకాల మరణాన్ని పొందాడు. ఇప్పుడు దుష్కర్మ తీరిపోయి పునర్జీవితుడు అవుతున్నాడు. కౌశికుడికి దివ్యదేహం, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలను అనుగ్రహిస్తున్నాను అని పలికాడు. మరుక్షణమే కౌశికుడు దివ్య సుందరమైన రూపంతో పునర్జీవితుడయ్యాడు. ఆ భార్యాభర్తలిద్దరూ త్రిమూర్తులకు ప్రణామాలు చేసి ఆ మహాశివుడి ఆ దంపతుల ఆశీర్వాదం తీసుకున్నారు. అమ్మా సుమతి, కల్పాంతం వరకు మీరు చిరంజీవులై తపోమండలంలో సుఖ సంతోషాలతో కాలం గడిపే కల్పాంతమున శ్రీహరి పాద సన్నిధికి చేరండి అని శివుడు వరమిచ్చాడు. తరువాత త్రిమూర్తులు అక్కడి నుండి వెళ్ళిపోయారు. చూశారు కదా ఆ పతివ్రత యొక్క సుమతి కథ. మీరు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా అందరూ కూడా జై నారాయణ, జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి ఆ విష్ణుమూర్తి యొక్క పూర్తి అనుగ్రహానికి పాత్రలు కండి. Thank you for watching.